ఇప్పుడు తర్వాత కార్యక్రమం అతిథుల యొక్క సందేశాలు. ఇప్పుడు ఆచార్య రవ్వా శ్రీహరి గారికి అత్యంత ఆత్మీయులు, మిత్రులు డాక్టర్ భాగవతం రామారావు గారు, ఆయుర్వేద వైద్యంలో మంచి పరిశోధకులు. వారు చిన్నప్పుడు కలిసి చదువుకున్నటువంటి జ్ఞాపకాలు ఎప్పుడు చెప్తూ ఉండేవారు శ్రీహరి గారు. వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
యోంతః ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయత్యఖిలశక్తిధరస్వధామ్నా అన్యాంశ్చ హస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్నమో భగవతే పురుషాయ తుభ్యం. వేదిక పైన ఆసీనులైనటువంటి పెద్దలందరికీ, వచ్చినటువంటి మీ అందరికీ కూడా నా నమస్కారాలు. నేను ఇక్కడ వేదిక మీద ఉండడానికి కానీ ఇక్కడ వచ్చి మాట్లాడడం కానీ ఉన్నటువంటి ఒకే ఒక యోగ్యత ఏమిటంటే, నేను శ్రీహరికి దగ్గరి మిత్రుని కావడమే. శ్రీహరి మొదట హైదరాబాద్, నేను గారు అనడం లేదు, క్షమించాలి, నాకంటే వయసులో కూడా చిన్న శ్రీహరి మొదట హైదరాబాద్ అంటే సికింద్రాబాద్ అడుగు పెట్టినప్పటి నుంచి చివరి క్షణం దాకా నేను కలిసే ఉన్నాను. 56, 57 ప్రాంతంలో యాదగిరి పాఠశాలలో చదువుతూ, అప్పుడే ఇంకా ఎంట్రన్స్ కూడా అయిందో లేదో కూడా, అక్కడి నుంచి సుబ్రహ్మణ్య శాస్త్రి గారని ఆయన గురువు గారు మున్నాలాల్ కళాశాల అని రాణిగంజ్ దగ్గర ఉంటుంది లాలావీధిలో, అక్కడికి వస్తే వారితో పాటు శ్రీహరి ఇంకా ఇంకొందరు విద్యార్థులు కూడా వచ్చి చేరారు. ఆ వచ్చినప్పుడు ఇట్లాగే పాఠశాల ఇట్లా మెట్లు ఉండేవి పోయారు. ఆ మెట్ల మీద ఉన్నప్పుడు శ్రీహరి రావడం అక్కడ కలుసుకోవడం జరిగింది. అప్పటి నుంచి చివరి దాకా మా స్నేహము ఆత్మీయత ఎడతెగకుండా సాగుతున్నది. అంటే కలుసుకోవచ్చు, కలుసుకోకపోవచ్చు, కానీ ఆత్మీయతలో మాత్రం ఎటువంటి తగ్గుదల లేదు. తర్వాత మేము పాఠశాలలో నేను అప్పుడు ఆయుర్వేదం చదువుతుండేవాడిని. ఇక్కడ మున్నాలాల్ పాఠశాలలో మామూలుగా కాకుండా పొద్దున సాయంత్రం ఉండేవి పాఠాలు, మధ్యాహ్నం ఉండేవి కాదు. అందుకని నేను పొద్దున సాయంత్రం ఈ సంస్కృత పాఠశాల తరగతుల్లో కూడా ఉండి అది చదువుకునేవాడిని. ఆయుర్వేద కాలేజీకి చార్మినార్ వెళ్ళి అక్కడ మళ్ళీ మామూలుగా చదువుకునేవాడిని. అయితే శ్రీహరి నేను వ్యాకరణం అంటే చాలా ఇష్టపడేవాడిని. ఇద్దరము వ్యాకరణాన్ని బాగా చదువుకోవాలని అనుకున్నాము. ఎంట్రన్స్ కూడా రాసాము. దాని తర్వాత ఏమైందంటే, ఆ రోజుల్లో ఒక చంద్రమౌళి శాస్త్రి గారని ఒక పండితులు ఉండేవారు. అంటే చాలా వయసులో పెద్ద, కానీ ఉద్యోగం కొరకు డిగ్రీ కావాల్సి వచ్చింది ఆయనకు. ఆయన అద్వైత వేదాంతముతోని పరీక్ష రాయాలి అనుకున్నారు. అయితే ఆ రోజుల్లో యూనివర్సిటీలో ఉన్న నియమం ఏమిటంటే, ఏదైనా యొక్క సంస్థలో తర్కము ఇవన్నీ ఉంటాయి, వ్యాకరణము ఇట్లాంటివి. ఏదైనా సబ్జెక్ట్ ఏదైనా విషయము మీద పరీక్ష రాయాలి అంటే రెగ్యులర్ కాలేజీలో కూడా ఎవరైనా ఉండాలి. అది లేకుండా ప్రైవేట్గా రావడానికి వీల్లేదు. ఆయన ప్రైవేట్గా రాయాలని ఆయన ఉద్దేశం. కాలేజీలో ఎక్కడ అద్వైత వేదాంతం తీసుకున్న వాళ్ళు లేరు. అందుకని నన్ను వ్యాకరణం వద్దని నన్ను అద్వైత వేదాంతం తీసుకొని చదవమన్నారు. అందుకని నేను శ్రీహరితో కాకుండా అద్వైత వేదాంతము డిపోయలు బిఓయలు చదివి దాంట్లో పరీక్ష రాయడం జరిగింది. లేకుంటే ఇద్దరము కలిసి వ్యాకరణమే చదివేవాళ్ళమేమో. అయితే శ్రీనివాస గారి గురుదేవతలు సిద్ధులు సింగరాచార్య వారి దగ్గర మేమిద్దరము అభ్యసించాము వ్యాకరణం. మమ్మల్ని బాగా ఆత్మీయులైనటువంటి శిష్యులుగా వారు భావించేవారు. చాలా అంటే వారు అడిగినటువంటి కొన్ని ప్రశ్నలు అడుగుతుంటే, పాఠం చెప్పమని అడుగుతుంటే దానికి నేను శ్రీహరి టక్కన సమాధానం చెప్పేవాడిని. మిగతా వాళ్ళు ఎవరు చెప్పలేకపోయేవాడు. దాంతో మమ్మల్ని బాగా అభిమానించేవారు. ఈ విధంగా శ్రీహరితో నా పరిచయం ప్రారంభమైంది. తర్వాత నేను ఉద్యోగరీత్యా ఆయుర్వేదం దాంట్లోకి పోయినాను, ఆయుర్వేద పరిశోధన కేంద్రానికి పోయినాను. తర్వాత సంస్కృతంతో దీంతో అంటే అప్పుడు చదువుకున్న అద్వైత వేదాంతము బీఓఎల్ తప్ప తర్వాత మళ్ళీ ఈ శాస్త్రాలతో నాకు ఎటువంటి ఇది కలగలేదు. ఆయుర్వేదంలో నేను ఎక్కువగా తాళపత్రాల మీద పరిశోధన చేశాను. నేను కొన్ని మన దేశంలో ఉన్న ఎన్నో లైబ్రరీలు స్వయంగా వెళ్ళి చూసి పరిశోధించి ఆయుర్వేదంలో ఉన్నటువంటి తాళపత్రాలు, వ్రాతపత్రాలు వీటన్నింటి యొక్క ఏదో ఒక క్యాటలాగ్ కూడా తయారు చేశాను. దాంట్లో సరే అదంతా ఇప్పుడు అనవసరం. ఈ విధంగా శ్రీహరితో నాకు సన్నిహితత్వం పెరిగింది. ఇక శ్రీహరికి నాకు ఉన్నట్టు ఏంటంటే, శ్రీహరి ఎప్పుడూ జేబులో ఒక కాగితం ఉండేది. ఎక్కడికి పోయినా ఎప్పుడు పోయినా ఏదైనా ఒక కొత్త మాట కనబడితే అంటే వ్యవహారంలో వెంటనే కాగితం తీసి రాసుకునేవాడు. తర్వాత ఇంకొకటి ఏమిటంటే, నాకు నచ్చింది అనొచ్చు లేదా ఏమనాలో కానీ ఏ ఒక్క చిన్న పని కూడా ఇంకొకరితో చేయించలేదు. నేను కూడా అప్పుడప్పుడు అనేవాడిని, ఇన్ని ఇంత రాస్తున్నావు కానీ నాకు ఇవ్వు, నేను రాసి పెడతాను ఇవన్నీ అనేవాడిని. కానీ ఎప్పుడు ప్రతి అక్షరం ముఖ్య, ఇన్ని పుస్తకాలు రాసిన దాంట్లో ఏ ఒక్క అక్షరం ముక్క కూడా శ్రీహరి వేరే ఎవరితోనూ కూడా రాయించలేదు. అంతా తాను స్వయంగా తన చేతులతో రాసుకున్నది. తర్వాత నేను ఎన్నోసార్లు ల్యాప్టాప్ నేర్చుకోను, నేను నేర్చుకున్నాను. టైప్ చేసుకుంటే చాలా సులభంగా ఉంటుంది, ఎంతో ఉపయోగం ఉంటుంది అంటే కూడా అసలు ల్యాప్టాప్ అనేది ముట్టుకోలేదు.
వెనకాల కూర్చున్నారా?
చాలా ప్రయత్నం చేశాను నేను, కానీ అక్కర్లేదని దాన్ని ల్యాప్టాప్ వాడనే లేదు ఎప్పుడు.
ఇక కలర్
దాంట్లో సౌకర్యాలు నేను కూడా మొదట్లో లేదు, కానీ నేను నేర్చుకున్నా, నేను చెప్తే కూడా వినలేదు. అట్లా కొన్ని పద్ధతులు అనుకున్నవి అనుకున్నట్టుగానే పాటించేవాడు, దాన్ని చాలా నిష్ఠగా చేసేవాడు. అది ముఖ్యమైనది. ఇంకా చెప్తే చాలా చెప్పొచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తున్నానంటే అందరిలో కూడా ఉంటుంది కానీ వ్యక్తం కాదు, అది గురుభక్తి. శ్రీహరికి ఉన్నటువంటి గురుభక్తి బహుశా నేను ఇంకెవరిలోనూ చూడలేదు. వారు చదువుకున్నటువంటి సంస్థ అధ్యాపకులను ఎప్పుడూ స్మరిస్తూ ఉండేవాడు. దానికి అందుకే అన్నిటికంటే పెద్ద ఉదాహరణ ఏమిటంటే, ఇంతకుముందు పేర్కొన్నారు క్రిందాటి శఠగోప రామానుజాచార్యుల వారిని వారు సీతారాంబాగులో వేద సంస్థ పాఠశాలను స్థాపించి నిర్వహించారు. ఆ రోజుల్లో తెలంగాణలో ఉన్నటువంటి పండితులందరూ కూడా అక్కడ చదువుకున్న వాళ్ళే. అయితే ఎవరికీ ఆలోచన రాలేదు, ఇంత సేవ చేస్తున్నారే సంస్థానికి పాఠశాల పెట్టి. ఆయన పన్నాలాల్ పిత్తి ఆయనకు శిష్యుడు. ఆ రోజుల్లో పన్నాలాల్ పిత్తి అంటే ఆయన మొత్తం హైదరాబాద్లో చాలా పెద్ద ధనవంతుడు. ఆయన ఎప్పుడు కూర్చునేవాడు కాదు, ఆచార్యుల వారి ముందు కూర్చునేవాడు కాదు, అంతటి శిష్యుడు. ఆయన సహాయంతో ఇంకా ఎవరో కొందరు పేర్లు మర్చిపోయినా కొందరు న్యాయవాదులు కొందరు ఉండేవారు, వాళ్ళందరి సహాయంతో ఆ పాఠశాల నడిపేవారు. అట్లా తర్వాత ఇంకొకటి ఏమిటంటే ఆయన చాలా ఆచారవంతుడు. కానీ అన్నిటికంటే విచిత్రమైన విషయం ఏమంటే బ్రాహ్మణేతరుడైనటువంటి శ్రీహరికి వ్యాకరణం చెప్పడం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఒకసారి ఆయన క్రాఫ్ పెట్టుకున్నాడు ఒక విద్యార్థి క్రాఫ్. ఆ రోజుల్లో వైష్ణవులకు బ్రాహ్మణులు కూడా వేరే వంటశాలలు ఉండేవి సీతారాంబాగులో. అంతటి ఆచారవంతంగా ఉన్న పాఠశాల అది. ఒకసారి ఒక విద్యార్థి కొంచెం క్రాఫ్ అంటే సిగ లేకుండా పెట్టుకుంటే ఒక కాలుతో తన్ను తన్నాడు ఆయన రామానుజాచార్య. అంత నిష్ఠ గలవాడు ఆయన. ఆయన శ్రీహరిని దగ్గరికి తీసి చెప్పడం అనేది చాలా ఆశ్చర్య విషయం. దానికి అంత అట్లాంటి నిష్ఠాపరుడైనటువంటి పండితుడు ఆయన. విశిష్టాద్వైతంలో, అద్వైతంలో కూడా చాలా పండితుడు, తర్కంలో వీటన్నిటిలోనూ చాలా మహాపండితుడు ఆయన. ఆయన శ్రీహరిని దగ్గరికి తీసి పాఠం చెప్పడము, వ్యాకరణం చెప్పడం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయము, గొప్ప విషయం. దానికి తగినట్టు అట్లా చేసినందుకు శ్రీహరి దాని రుణాన్ని తీర్చుకున్నాడు. ఏమిటంటే ఆ రోజుల్లో ఇంతమంది తెలంగాణలో ఇంచుమించు ఒక 100-150 మంది ఆయన శిష్యులు ఉన్నారు ఆ రోజుల్లో. కానీ ఎవరికీ రాని ఆలోచన శ్రీహరికి వచ్చింది. ఏమిటి? ఆయనకు సన్మానం చేయాలి అని. అప్పుడు తెలంగాణలో ఉన్న విద్యార్థులందరినీ సేకరించి ఎవరెవరు ఎక్కడ ఉన్నారో సేకరించి వారందరినీ కలిసి ఆంధ్ర సాహిత్య పరిషత్తులో చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. దాని కొరకు ఆ రోజుల్లో ఫోన్లు లేవు, బస్సులు కూడా లేవు. నేను కూడా కొన్ని కొన్ని చోట్ల వారు శ్రీహరితో పాటు పోయి విద్యార్థులు వెతికి వెతికి అందరినీ కలిసి చాలా పెద్ద ఎత్తులో చాలా ఘనంగా సన్మానం జరిగింది. అప్పుడు ఒకసారి వేములవాడకు పోవాలంటే మేము సిద్దిపేటకు పోయినాం, ముస్తాబాద్ అని అక్కడ మన శిష్యులు ఉన్నారు. అక్కడ వేములవాడకు అప్పుడు బస్సులు మానేరు ఉంటే అక్కడ బ్రిడ్జి లేదు. అప్పుడు ఆ ఎండలో దిగి అదంతా నడిచి పోయి మళ్ళీ వేములవాడ పోయి వేములవాడ ఆశ్రమం అంటే అక్కడ ఆ రోజుల్లో బ్రాహ్మణులు ఎక్కువ చదివేవారు కాబట్టి ఈ ఊళ్ళో కోరుట్ల, వేములవాడ ఇవన్నీ తిరిగి అందరి విద్యార్థులను కలిసి వారితో సహకారాన్ని పొంది చాలా చాలా ఘనంగా వారి సన్మానం నిర్వహించడం జరిగింది. ఈ విధంగా ఎవరికీ లేని ఆలోచన వచ్చి తనకు చేసినటువంటి ఆ శిష్య వాత్సల్యానికి తగినట్టుగా శ్రీహరి ఆ గురుభక్తిని చాటుకోవడం చాలా ఆశ్చర్యకరమైన విషయము. ఎవరికి తోచనిది, ఎవరికి ఆలోచన రానటువంటి పని చేయాలి. అట్లాగే ప్రజలు ఎప్పుడు మాట్లాడుతున్నా కూడా ఎవరో ఒకరు గురువును స్మరించకుండా ఉండేవాడు కాదు. ఇకపోతే తర్వాత రాసిన అన్నీ కూడా నేను ఇంతకుముందే చెప్పాను, ప్రతి అక్షరం ముక్క కూడా తాను తన చేతితో రాసింది తప్ప ఎవరితోనూ రాయించడం అనేది జరగలేదు. ఎప్పుడు జేబులో కాగితము, కొత్త మాట కనబడింది అంటే వెంటనే తీసి రాసుకోవడం ఇట్లా జరిగింది. ఈ విధంగా అంటే 24 గంటలు అదే నిష్ఠలో ఉన్నందువల్లనే ఇట్లాంటి పుస్తకాలు అంటే ముందులో ముఖ్యంగా నిఘంటువులు, వేరే విమర్శన గ్రంథాలంటే మనం చదువుకొని చేయొచ్చు, కానీ నిఘంటువులు రాయాలంటే ఒక శ్రద్ధ ఏదో స్పృహ సరిపోదు. 24 గంటలు దాని మీద ఉండి ఎక్కడెక్కడికి పోతే ఏమో అనేది ఉంటేనే తప్ప మనము చేయలేము. దానికి నాకు కూడా కొంచెం అనుభవం ఉన్నది. ఒకసారి శ్రీరంగాచార్యులు పేర్కొన్నాడు, ఊళ్ళల్లో వ్యవహారంలో ఉన్న చాలా పదాలు ఉన్నాయి నిఘంటువులోకి రాని. నేను 1966లో రెవెన్యూలో కూడా ఒక 3 సంవత్సరాలు పనిచేశాను. అప్పుడు ఊళ్ళు తిరిగాను, తిరిగితే ఎన్నో పదాలు నాకు కనబడేవి. ఆ రోజు అంటే 66లో నిఘంటువులలో దేశ పదాలపై చిన్న చూపు అని ఒక 100 పదాలను సేకరించి రాశాను నేను. అంటే మన దగ్గర ఆ ఆలోచనలు రావడం లేదు. అంటే మన నిఘంటువులోకి పుస్తకాల్లోకి రానటువంటి పదాలు ఇప్పటికి కూడా ఇంకా ఎన్నో ఉన్నాయని అనుకుంటాను. ఈ విధంగా శ్రీహరి ఎప్పుడు ఆ కాగితం ఉండి అడుగడుగున్న ఏ మాట కనబడినా కూడా దాన్ని చేసుకోవడం చేసేవారు. అయితే ఇంకా చాలామంది మాట్లాడాలి కాబట్టి ఎక్కువగా చెప్పడానికి వీల్లేదు. అందుకనే నేను ఏమన్నా అంటే ఎవరన్నా రాస్తే ఒక్కటే ఒక్క మాట చెప్తాను. సంస్కృతంలో ఉంది, మహారాజ్యం మా పాలయేత్ మహాభాష్యం మా పాఠయేత్ అని. మానవుడై పుట్టినవాడు ఏమయ్యా ఏం చేయాలి గొప్ప పనులు అంటే మహారాజ్యాన్ని పాలించాలి. అయితే అప్పుడు నీ జన్మ సార్థకం అని అనుకుంటాం. మరి మహారాజ్యం ఎంత ఉంది? ఒక రాజ్యం అంటే ఒకడే ఉంటాడు మహారాజు, 10 మంది ఉన్నారు కదా. అందుకని ఏమన్నారంటే మహాభాష్యం మా పాఠయేత్, మహాభాష్యాన్ని పాఠం చెప్పాలి. నేను శంకరాచార్యులు రాసిన ఏ భాష్యానికి కూడా మహాభాష్యం అనే పేరు లేదు. పతంజలి రాసినటువంటి వ్యాకరణ మహాభాష్యానికే మహాభాష్యం అని పేరు, భాష్యానికే మహాభాష్యం అని పేరు ఉంది. అందుకని దాన్ని పాఠం చెప్తే నువ్వు మహారాజ్యాన్ని పాలించినంత విలువ ఉంది. అందుకని నేను ఇక్కడ ఎవరో రాయమంటే మహారాజ్య పాలకుడు రవ్వా శ్రీహరి అని రాశాను నేను. ఎందుకంటే ఆయన తన అష్టాధ్యాయి 2 వాల్యూమ్లో ఇచ్చినటువంటి ఆ పుస్తకం ద్వారా ఎంతో మందికి మహాభాష్యాన్ని ఆయన బోధించిన వాడైనాడు. కాబట్టి ఆయన మహారాజ్యాన్ని పాలించినటువంటి మహారాజ్య పాలకుని కంటే కూడా ఇంకా ఉన్నతమైనటువంటి వ్యక్తి అని చెప్పి నేను భావిస్తుంటాను. ఇంకా పెద్దలు ఉన్నారు కాబట్టి నేను ఇంతటితో
విశేషమైనటువంటి అనుభవాలు శ్రీహరి గారితో ఉన్నాయి. సభ సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని వారు త్వరగా ముగించుకున్నారు.
వచ్చినారా మీరు? విన్నారా అన్ని సార్ గురించి?
వారికి కృతజ్ఞతలు.